నమస్కారం. ఆధునిక భారతదేశ చరిత్రలో కొన్ని కీలక ఘట్టాలను ఈరోజు పరిశీలిద్దాం. మొఘల్ సామ్రాజ్యం బలహీనపడ్డాక భారతదేశంలో ఒక రకమైన అనిశ్చితి ఏర్పడింది.
అవును, ప్రాంతీయ రాజ్యాలు బలపడ్డాయి. కాని అదే సమయంలో యూరోపియన్ కంపెనీలు కూడా వచ్చాయి.
సరిగ్గా. వాళ్ళు మొదట వ్యాపారం కోసమే వచ్చారు, కానీ నెమ్మదిగా ఇక్కడ రాజకీయాల్లో కూడా జోక్యం చేసుకోవడం మొదలుపెట్టారు. ముఖ్యంగా బ్రిటిష్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు.
వాళ్ల మధ్య పోటీ చాలా తీవ్రంగా ఉండేది.
అవును, ఇది భారతదేశ భవిష్యత్తును మార్చే పెద్ద సంఘర్షణలకు దారితీసిందనమాట. సరే, దీన్ని కొంచెం వివరంగా చూద్దాం.
ఆ కాలంలో యూరోపియన్ దేశాలకు వాణిజ్యవాదం అంటే మర్కెంటైలిజం చాలా ముఖ్యం. దేశ సంపద అంటే బంగారం, వెండి నిల్వలే అని అమ్మేవాళ్లు.
ఓహో,
అవును, అందుకే లాభాలు పెంచుకోవడానికి తూర్పు దేశాల వాణిజ్యంపై గుత్తాధిపత్యం సాధించాలి అనుకున్నారు. బ్రిటిష్, ఫ్రెంచ్ కంపెనీలు రెండూ దీనికోసమే ప్రయత్నించాయి.
అంటే భారతదేశ వనరులు, మార్కెట్ల కోసం పోటీ పడ్డారా?
సరిగ్గా. ఆ పోటీనే చివరికి ఈ యుద్ధాలకు దారితీసింది.
ఈ పోటీ ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో కర్ణాటక యుద్ధాల్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంది కదా. 1746లో షాంగ్థోమ్ యుద్ధం జరిగింది. దాని గురించి చెప్పండి.
అది చాలా ఆసక్తికరమైన యుద్ధం. ఒక చిన్న ఫ్రెంచ్ సైనిక దళం పెద్ద నవాబు సైన్యాన్ని ఓడించింది.
అవునా? అంటే
అంటే యూరోపియన్ సైనిక శిక్షణ, వాళ్ల క్రమశిక్షణ ఎంత ప్రభావవంతంగా ఉన్నాయో అది నిరూపించారు. దీన్ని ఫ్రెంచ్ గవర్నర్ డూప్లే లాంటి వాళ్లు గమనించారు.
డూప్లే అతను చాలా తెలివైనవాడు అంటారు కదా?
అవును, అతను దీని ఒక అవకాశంగా చూశాడు. స్థానిక నవాబుల మధ్య ఉండే వారసత్వ తగాదాల్లో తనదూర్చి తన పలుకుబడి పెంచుకోవాలని ప్రయత్నించాడు.
అంటే ఇది కేవలం సైనిక ఆధిపత్యం కోసం కాదా?
కాదు కాదు, దాని వెనుక పెద్ద వ్యూహం ఉంది. స్థానిక పాలకుల్ని తమ చెప్పుచేతల్లో ఉంచుకుంటే వాణిజ్య ఒప్పందాలు సులువుగా వస్తాయి, పన్ను రాయితీలు దొరుకుతాయి, ప్రత్యర్థులను తరిమేయొచ్చు అని వాళ్ల ప్లాన్.
ఓ, అలాగా. అంటే వాళ్ళ బలహీనతలను వీళ్లు వాడుకున్నారు.
నిజమే.
తమ ఆధిపత్యానికి వాటిని మెట్లుగా మార్చుకున్నారు.
సరే, తర్వాత బ్రిటిష్ వాళ్లు బెంగాల్ను దాదాపుగా స్వాధీనం చేసుకున్నాక ఉత్తర భారతదేశం వైపు వెళ్తుంటే వాళ్లకు గట్టి పోటీ ఎదురైంది మరాఠాల నుండి.
అవును, మరాఠాలు ఆ సమయంలో చాలా బలమైన శక్తి.
ఆంగ్లో మరాఠా యుద్ధాలు చాలా కాలం జరిగాయి. కాని మరాఠాలు అంత బలంగా ఉన్నా ఎందుకు ఓడిపోయారు?
ప్రధాన కారణం వాళ్లలో ఐక్యత లేకపోవడం. సింధియాలు, హోల్కర్లు, గైక్వాడ్లు, బోన్స్లేలు వీళ్ళంతా మరాఠా సమాఖ్యలో ఉన్నా వాళ్ల మధ్య అధికారపోరు ఉండేది.
అంతర్గత కలహాలన్మాట.
అవును.
ఈ కలహాలు వాళ్లను బలహీనపర్చాయి. మొదటి ఆంగ్లో మరాఠా యుద్ధం 1782లో సాల్బాయి సంధితో ముగిసింది.
ఈ సాల్బాయి సంధి, అది బ్రిటిష్ వాళ్లకు ఎలా ఉపయోగపడింది?
అది వాళ్లకు చాలా వ్యూహాత్మకంగా ఉపయోగపడింది. దాదాపు 20 ఏళ్లపాటు మరాఠాలతో యుద్ధం లేకుండా చేసింది.
20 ఏళ్లా? అవును. ఈ సమయాన్ని వాళ్ళు ఇతర శత్రువులపై, ముఖ్యంగా మైసూరుపై దృష్టి పెట్టడానికి వాడుకున్నారు. పైగా మరాఠాల అంతర్గత గొడవలను కూడా బ్రిటిష్ వాళ్లు తెలివిగా వాడుకున్నారు.
అంటే వాళ్ల గొడవలనింకా పెంచారా?
ఒక్క రకంగా అంతే. అప్పుడే లార్డ్ వెల్లెస్లీ సైన్య సహకార పద్ధతి, అంటే సబ్సిడియరీ అలయన్స్ తెచ్చాడు.
విన్నాను దాని గురించి. అంటే రాజులు బ్రిటిష్ సైన్యాన్ని పోషించాలి కదా?
సరిగ్గా. రాజులు తమ స్వంత సైన్యాన్ని తగ్గించుకుని బ్రిటిష్ సైన్యానికయ్యే ఖర్చు భరించాలి. దానికి బదులుగా బ్రిటిష్ వాళ్లు రక్షణిస్తారు.
వినడానికి బానే ఉంది గదా.
పైకి అలాగే కనిపిస్తుంది. కానీ ఇది రాజులను పూర్తిగా బ్రిటిష్ వాళ్లపై ఆధారపడేలా చేసింది. వాళ్ల ఖజానా ఖాళీ అయ్యింది, స్వాతంత్ర్యం పోయింది.
అంటే యుద్ధం చేయకుండానే రాజ్యాన్ని విస్తరించినట్టయింది.
ఖచ్చితంగా. రాజకీయ ఎత్తుగడలు చాలా పనిచేశాయి.
అంటే సైనిక బలంతో పాటు ఈ రాజకీయ ఎత్తుగడలు, చట్టాలు వీటి ద్వారా కూడా పట్టు బిగించారు. 1784లో పిట్స్ ఇండియా యాక్ట్ వచ్చింది కదా?
ప్రభుత్వం నేరుగా ఈస్ట్ ఇండియా కంపెనీ వ్యవహారాలను నియంత్రించడం మొదలుపెట్టింది. బోర్డ్ ఆఫ్ కంట్రోల్ అని ఒకటి పెట్టారు.
సరే, మరి ఇదే సమయంలో విలియం బెంటింక్ లాంటి వాళ్లు కొన్ని సంస్కరణలు కూడా చేశారని అంటారు. సతీ సహగమనం రద్దు, థగ్గులను అణచివేయడం లాంటివి.
నిజమే, ఆ సంస్కరణలు జరిగాయి. వాటి వెనుక రెండు రకాల ఉద్దేశ్యాలు ఉండొచ్చు. కొన్ని నిజంగా మానవతా దృక్పథంతో, పురోగామి ఆలోచనలతో చేసినవే.
కానీ
కాని చాలా వరకు బ్రిటిష్ పాలనను సులభతరం చేయడానికి, స్థిరపరచుకోవడానికి, మేము మీకు మంచి పాలన అందిస్తున్నామని చెప్పుకోవడానికి కూడా ఉపయోగపడ్డాయి.
ఇక్కడొక ప్రశ్నొస్తుంది. ఈ సంస్కరణలు మంచివైనా కొంతమంది భారతీయులు వాటిని వ్యతిరేకించారా? తమ సంప్రదాయాల్లో జోక్యమని?
అవును, అది జరిగింది. కొంతమంది వాటిని తమ మత, సాంఘిక విషయాల్లో బ్రిటిష్ వాళ్లు జోక్యంగా, తమ పద్ధతులపై దాడిగా చూశారు. ఇది కూడా లోపల అసంతృప్తి పెరగడానికి ఒక కారణమైంది.
ఈ అసంతృప్తే చివరికి 1857లో పెద్ద తిరుగుబాటుగా మారిందా? సిపాయిల తిరుగుబాటు అంటాం కదా?
అవును.
కేవలం ఆ కొవ్వు పూసిన తోటాల వల్లే అంత పెద్ద ఎత్తున జరిగిందా, లేక ఇంకా కారణాలున్నాయా?
తూటాల విషయం కేవలం ఒక నిప్పురవ్వలాంటిది. అంతకు ముందే చాలా కారణాలున్నాయి. ఎన్నో ఏళ్లుగా పేరుకుపోయిన కోపమది.
ఏంటవి?
రాజకీయ కారణాలున్నాయి, రాజ్యాలను ఆక్రమించుకోవటం, దత్తత రద్దు చేయడం లాంటివి. ఆర్థిక కారణాలు, ఎక్కువ పన్నులు, మన పరిశ్రమలు దెబ్బతినడం. ఇంకా మత సాంఘిక కారణాలు, మతమార్పిడి చేస్తారేమో అన్న భయం, ఈ సంస్కరణలపై వ్యతిరేకత.
సైనిక కారణాలు కూడా ఉన్నాయి. సిపాయిలకు తక్కువ జీతాలు, వివక్ష.
ఓ, ఇన్ని కారణాలున్నాయా?
అవును, ఇవన్నీ కలిసి బ్రిటిష్ పాలనపై తీవ్ర వ్యతిరేకతను పెంచాయి. అదే 1857 తిరుగుబాటుకు దారితీసింది.
ఆ తిరుగుబాటు విఫలమైంది కదా? అయినా దాన్ని భారత చరిత్రలో ఒక కీలక మలుపు అంటారు. ఎందుకు?
ఖచ్చితంగా. అది విఫలమైన బ్రిటిష్ పాలన పునాదులను కదిలించింది. అన్నిటికన్నా ముఖ్యంగా అది భారతీయులలో ఒక రకమైన ఐక్యతాభావాన్ని, జాతీయ చైతన్యాన్ని రగిలించింది.
అంటే?
అంటే వేర్వేరు ప్రాంతాల వాళ్ళు, వేర్వేరు మతాల వాళ్ళు, మనమంతా ఒకటే, మన శత్రువు ఒక్కడే అనే భావన బలపడింది. దీని తర్వాతే చదువుకున్నవాళ్లు రాజకీయంగా సంఘటితమవ్వాలి అని గుర్తించారు.
దాని ఫలితమే ఇండియన్ నేషనల్ కాంగ్రెసా 1885లో?
అవును, కాంగ్రెస్ ఏర్పాటు ఆ దిశగా ఒక ముఖ్యమైన అడుగు. దాని ఏర్పాటు వెనుక కూడా రెండు థీరీలు చెబుతారు. సేఫ్టీ వాల్వ్ అని, లైట్నింగ్ కండక్టర్ అని.
సరే, కాంగ్రెస్ ఏర్పడ్డాక స్వాతంత్ర్య పోరాటం కొత్త దశకు చేరినట్టేనా? 20వ శతాబ్దంలో ఎలా మారింది ఉద్యమం?
అవును, మారింది. 20వ శతాబ్దంలో పోరాటం కేవలం కొద్దిమంది చదువుకున్న వాళ్లకే పరిమితం కాలేదు. అది ప్రజా ఉద్యమంగా రూపుదిద్దుకుంది.
ఉదాహరణకు?
1905లో బెంగాల్ విభజన జరిగింది కదా, దానికి వ్యతిరేకంగా వచ్చిన స్వదేశీ ఉద్యమం. అది ప్రజలను పెద్ద ఎత్తున కదిలించింది. విదేశీ వస్తు బహిష్కరణ, స్వదేశీ వస్తువుల వాడకం, ఇవన్నీ.
ఆ తర్వాత గాంధీజీ వచ్చారు.
అవును, గాంధీజీ నాయకత్వంలో సహాయ నిరాకరణోద్యమం 1922, ఆ తర్వాత శాసనోల్లంఘన ఉద్యమం, క్విట్ ఇండియా ఉద్యమం. ఇవి దేశవ్యాప్తంగా సామాన్యులను కూడా పోరాటంలోకి తెచ్చాయి. రైతులు, కార్మికులు, విద్యార్థులు, మహిళలు అందరూ పాల్గొన్నారు.
అంటే ఈ ప్రజా ఉద్యమాలు, ఆ ప్రపంచంలో జరుగుతున్న మార్పులు, ఇవన్నీ కలిసి స్వాతంత్ర్యానికి దారితీశాయన్నమాట.
నిస్సందేహంగా. ఒకవైపు ప్రజల నిరంతర పోరాటాలు, మరోవైపు రెండో ప్రపంచ యుద్ధం తర్వాత మారిన పరిస్థితులు, బ్రిటన్ కూడా బలహీనపడటం, ఇవన్నీ బ్రిటిష్ వాళ్లను భారతదేశాన్ని వదిలివెళ్లేలా చేశాయి.
1946లో క్యాబినెట్ మిషన్ వచ్చింది కూడా అందుకే కదా?
అవును, అధికార మార్పిడి గురించిన చర్చలు అప్పుడే మొదలయ్యాయి. పెద్ద చిత్రంలో చూస్తే భారతీయ జాతీయవాదం బలం పెరిగింది. అదే సమయంలో బ్రిటిష్ సామ్రాజ్యవాదం బలం తగ్గింది. ఈ రెండూ స్వాతంత్ర్యానికి కారణమయ్యాయి.
వింటుంటే ఆధునిక భారతదేశ చరిత్ర కేవలం బ్రిటిష్ పాలన, స్వాతంత్ర్య పోరాటం మాత్రమే కాదనిపిస్తోంది. చాలా సంక్లిష్టంగా ఉంది. అంతర్గత సంఘర్షణలు, సామాజిక మార్పులు, రకరకాల ఆలోచనలు.
మీరు చెప్పింది నిజం. ఇది చాలా పొరలున్న చరిత్ర. కేవలం బ్రిటిష్ వాళ్లకు వ్యతిరేకంగా పోరాటమే కాదు, మనలో మనకున్న విభేదాలు, సమాజంలో వచ్చిన మార్పులు, కొత్త ఆలోచనలు అన్నీ ఇందులో భాగమే.
అవును.
వందల ఏళ్లపాటు జరిగిన ఈ సంఘర్షణలు, సంస్కరణలు, ఉద్యమాలు, ఒప్పందాలు ఇవన్నీ కలిసి నేటి భారతదేశాన్ని, దాని బహుళత్వాన్ని, దాని రాజకీయ, సామాజిక వ్యవస్థలను తీర్చిదిద్దాయి.
మరి ఈ సుదీర్ఘ ప్రయాణం నుండి మనం గ్రహించాల్సిందేంటి?
వలస పాలన అనుభవాలు, స్వాతంత్ర్య పోరాట స్ఫూర్తి, దేశ విభజన గాయాలు, ఇవన్నీ నేటి భారత సమాజంపై, దాని భవిష్యత్తుపై ఎలాంటి ప్రభావం చూపుతున్నాయి? ఇది బహుశా మనం ఆలోచించాల్సిన ప్రశ్న.